అయితే మీ ఇప్పుడు Krishnashtami అనంగానే చిన్న పిల్లలకి కృష్ణుడు వేషాలు వేస్తూ ఉంటారు.
ఆ! అవును.
ప్రత్యేకంగా పాదాలంటూ వేస్తూ ఉంటారు.
హ్మ్.
అసలు పాదాల వెనుకున్న కథ ఏంటి?
అయితే ఈ పాదాల వెనక కథ ద్వాపర యుగం తర్వాత అంటే 1800 ఇంచుమించుగా 12, 18 ఆ సంవత్సరంలో మనకి ఉత్తరాదిన ఒక పురాతనమైన దేవాలయం ఉంది.
హ్మ్.
ఆ దేవాలయంలో ఇప్పటికీ కూడా, అప్పటి నుంచి ఇప్పటికీ కూడా రాత్రి సమయంలో కృష్ణుడు వస్తాడు అనేది రుజువయ్యింది. అక్కడ ఈ పురోహితులు ఏం చేస్తారంటే పూజారులు కుండలో ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు కొత్త కుండ. కుండలో పాలు, వెన్న, నెయ్యి, మీగడ అక్కడ పెట్టేసి వాళ్ళు గుడి వెనకాల అదే తలుపులు వేసేసిన తర్వాత వెనకాల ఉండి చూస్తారట. కృష్ణుడు ఎప్పుడు వస్తాడు? ఎలా తింటాడు అని.
హ్మ్.
అయితే కొన్ని రోజుల పాటు ఎవరికీ కనపడలేదు కానీ, తెల్లవారి తర్వాత ఒకే ఒక్క పూజారి గారికి ఆయన స్వామివారి దర్శనము తలుపు రంధ్రాల గుండా కనపడిందనమాట.
ఆహా!
అయితే తెల్లారి తలుపులు తీసిన తర్వాత చూసినట్టయితే గనక పాలకుండ పగలకుండా ఒలికి ఉండి, పాలు ఒలికి మిగతా పదార్థాలు సగం సగం తినబడ్డాయన్నమాట. ఆ పాలల్లో స్వామివారి యొక్క అచ్చులు కనబడ్డాయి.
హ్మ్.
పాదపు అచ్చులు. ఆ అచ్చులు ఆనాటి నుంచి మనము కృష్ణుడు పాదాలుగా వేసుకొని మన ఇంటికి కూడా అంటే దేవాలయానికి అక్కడకు వచ్చి ఎలాగ ప్రసాదంగా స్వీకరించాడో మన ఇంట్లో కూడా వచ్చి తీసుకుంటాడు అని మన పెద్దల నుంచి ఈ ఆచారం వచ్చిందనమాట. బియ్యపిండి తడిపి దాన్ని దూదితో ముంచి పాదాలు వేసి దాన్ని అలంకారం చేస్తామనమాట.
వేస్తుంటారు. ఇంకా పిల్లలతో గూడా నడిపిస్తూ ఉంటారు.
నడిపిస్తుంటారు. పిల్లలు లేని వాళ్ళు మరి ఏం చేస్తారు? చంటి పిల్లలు లేని వాళ్ళు ఇలాగా బియ్యపిండితో పాదాలు వేసి ఆ భావన కృష్ణుడు మా ఇంటికి గూడా వచ్చాడు అన్న భావన పొందుతారు.
హ్మ్.
పాదాల వెనక ఇంత కథ ఉందనమాట.